Welcome to our channel World Teacher News. మనస్సు ఆత్మ రెండు ఒకటేనా అనేటువంటి చర్చ ఎప్పటి నుంచో సాగుతూ ఉంది. అమ్మాయి వల్ల అబ్బాయి మనస్సు పాడైపోయింది, అబ్బాయి వల్ల అమ్మాయి మనస్సు పాడైపోయింది, మా పిల్లల వల్ల మనస్సు పాడైపోయింది అంటారు. కానీ ఆత్మ పాడైపోయిందని ఎవరైనా అంటాడా? ఎవడండు. కానీ సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఏమంటున్నారంటే, మనస్సు ఆత్మ అనేటువంటివి రెండు లేనే లేవు. మనస్సే కుదురుగా ఉన్నట్లయితే అది ఆత్మ అవుతుంది. కదిలితే మనస్సు, కదలకుండా ఉంటే ఆత్మ అని చెప్తాడు ఆయన. పుట్టుకతోనూ జీవితంలోనూ నీ ప్రమేయమంటూ ఏది ఉందా? లేనే లేదు. సృష్టికి సృష్టికర్తకు ముందెవరైతే ఉన్నారో వారే ఇప్పుడు కూడా నీ స్వరూపంగా ఉన్నారు అంటారు ఆయన. చలనం పార్వతి, అచలం శివుడు అంటే స్థాణువు. మహాశివుడిలో స్వాభావికంగా ఉన్నటువంటి సంకల్ప పరంపరే ఈ బ్రహ్మాండ గోళాల యొక్క సృష్టి. నీలోని భావనల యొక్క ప్రవాహమే ఈ ప్రపంచం. ఆయనంతటా ఆయనే తెలియబడాలి కానీ నీ ప్రయత్నం ద్వారా ఎప్పటికీ కూడా ఆయన్ని తెలుసుకోలేవు అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అంతా సహజంగానే ఉంది. శివశక్తి అనేది ప్రతి వాడిలో కూడా సహజంగా ఉంది. తెలుసుకోవటం అనేటువంటిదే కష్టం. ఆ శక్తిని ఎవడు తెలుసుకోవాలి? ఎవడికి వాడే తెలుసుకోవాలి. నీకు నీవే తెలుసుకోవాలి అంటున్నాడు ఆయన. కలలోని లోకం లాంటిదే ఈ ఇలా. మేల్కొన్న తర్వాత నీవు చూచేటువంటిది కూడా కలే. నేను నిద్రపోతున్నప్పుడు కలలు వస్తుంటాయి. మేలుకున్న తర్వాత ఏదో కలలు హాయిగా నిద్ర వచ్చింది, మంచి కల వచ్చింది అంటాం. నిద్రపోతున్నప్పుడు ఏ కళ అయితే వచ్చిందో మేలుకున్న తర్వాత కూడా నువ్వు చేసి చూసేటువంటిది కూడా అది కూడా ఒక పెద్ద కలే అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఆధ్యాత్మిక జీవితం అంటే అన్నిటినీ వదలటం కాదు, అసలు దేనికి తగులుకోకుండా ఉండటం, అది ఆధ్యాత్మిక జీవనం. తరించటానికి, తరింపజేయటానికి శరణాగతి అనేటువంటిదే సరైనటువంటి మార్గం. అరుణాచల శివుణ్ణి శరణు పొందాడు ఎవరు? రమణ మహర్షి. అరుణాచలంలో రమణ మహర్షి ఉండడం కాదు, రమణ మహర్షి అరుణాచలం రూపంలో ఉన్నాడు. శాస్త్రాల వల్ల అనుభవం అనేటువంటి రాదు. నీ అనుభవం వల్లనే శాస్త్రాలు అనేటువంటివి వస్తాయి. శాస్త్రాలలో పరమాత్మను వెతకడం అనేటువంటిది ఎలా ఉండింది అంటే కుబుసంలో పామును వెతకడం లాంటిది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఆ విధంగా చూస్తూ ఉన్నాడు అనమాట. శాస్త్రాల వల్ల ఆయన ఎప్పుడూ కూడా కనపడడు.
ఆయన కనిపించే సమయం వచ్చినప్పుడు ఆయనే కనిపిస్తాడు, అంతే. నీ ప్రయత్నం ద్వారా కానే కాదు. ప్రేమించేటప్పుడే కవిత్వాలు అంతే కదా. ప్రేయసి ప్రియుల మధ్య కవిత్వాలు, పాటలు ఇవన్నీ ఎప్పుడు ప్రేమించేటప్పుడే. తీరా పెళ్ళైన తర్వాత అవన్నీ ఉంటాయా? ఆ లోకం వేరు. ఇంక అప్పటి నుంచి వాడికి బాధలు మొదలవుతాయి అన్నమాట. ఇంకా ప్రేమించేటప్పుడే కవిత్వాలు, ఈ లవ్ సీన్స్ ఉంటాయి, కానీ పెళ్ళైన తర్వాత ఉంటాయా? ఉండనే ఉండవు. అదేవిధంగా పూజలు, ప్రార్థనలు, నమాజులు ఇవన్నీ కూడా ఎప్పుడు నేను తెలుసుకునేంతవరకు. తెలుసుకున్న తర్వాత ఇంకా వాటితో అవసరమే లేదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాడు గురువుగారు, ఉద్యోగం వచ్చేంతవరకే ఆ విద్యార్థి కష్టపడి చదువుతాడు, మార్కులు తెచ్చుకుంటాడు, ఉద్యోగం వస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా చదువుతాడా అంటే ఇంకా అయిపోయింది అనమాట, ఇంకా దాంతో అవసరం లే. అలాగే నిన్ను నీవు తెలుసుకునేంత వరకు ఈ విగ్రహారాధన అనేటువంటిది తప్పదు. అభిషేకాలు, పూజలు, హోమాలు, జపాలు, తపాలు తప్పదు. తెలుసుకున్న తర్వాత ఇంకా అవసరం లేదు. రమణ మహర్షి చిన్నప్పుడే తెలుసుకున్నాడు, అందువల్లే ఆయనే మహాశివుడయ్యాడు. You are that, that is you, no doubt at all. అదే నీవు, నీవే అది తెలుసుకునేంత వరకు ఇవన్నీ కూడా తప్పదు. నేను ప్రపంచంలోకి వచ్చాను, ఉంటాను అనే అనుభవం నుండి నాలోనే ఈ ప్రపంచం పుట్టి ఉండి పెరిగింది, నాలోనే లయమైపోతుంది అనేటువంటి భావమే ఆధ్యాత్మికత యొక్క పరమ ప్రయోజనం. అంతే. కష్టాలు, లాభాలు, నష్టాలు, సమస్యలు పోతాయా? ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా అవి పోవు. నీ తల్లి గర్భంలో ఉండంగానే అవన్నీ కూడా ఆయన రాసి పెట్టాడు, ప్రింట్ అయిందనమాట. ఆ ప్రింట్ ప్రకారమే నీ జీవితం నడుస్తూ ఉంది. అయితే ఈ విగ్రహారాధనలు వీటి వల్ల మానసిక ప్రశాంతత అనేటువంటిది తప్పనిసరిగా ఏర్పడుతుంది. సమస్యలు అనేటువంటివి పోవు. అయితే ఆధ్యాత్మికత వల్ల ఉపయోగం ఏంటి అంటే సమస్య అనేటువంటిది సమస్యగా అనిపించదన్నమాట. అది దానివల్ల నీకు ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ ఆ సమస్యను సమస్యగా చూడవు, మైండ్ డైవర్ట్ చేస్తావు. అందుకని జిల్లెళ్ళమూడి అమ్మవారు, ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు, యోగి వేమన, వీరబ్రహ్మేంద్ర స్వామి, ఇటువంటి మహాత్ముల యొక్క షిరిడి సాయిబాబా, పుట్టపర్తి సాయిబాబా, ఇటువంటి మహాత్ముల యొక్క చరిత్రను తెలుసుకోవాలి. ప్రతి నది యొక్క గమ్యం చివరికేంటి? సముద్రం. అలాగే ప్రతి జీవి యొక్క గమ్యం చివరికి ఆధ్యాత్మికతే. మొట్టమొదటి అదెందుకులే అంటాడు, చివరికి అక్కడికి పోవాల్సిందే ఈ సమస్యలు అనేటువంటిది తట్టుకోలేక. కాబట్టి సర్వం శివమయం అనేటువంటి భావం వచ్చేంత వరకు నీవు ఈ విగ్రహారాధన పూజలు అనేటువంటివి చేయాల్సిందే.
ఆధ్యాత్మికత వల్ల వాడు చనిపోయేంత వరకు కూడా మనశ్శాంతిగా జీవిస్తాడు. ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ సూసైడ్, ఆత్మహత్య పాలవాడు అనమాట. అది దానివల్ల ఉపయోగం. ఈరోజు చూస్తున్నాం కదా, చిన్న చిన్న సమస్యలకు ఆత్మహత్యలు మందు తాగి వస్తున్నారు అనమాట. అదే ఆధ్యాత్మిక జ్ఞానం ఉన్నట్లయితే వాడు ఆత్మహత్యలకు పాలవడు. అది దానివల్ల పరమ ప్రయోజనం ఆధ్యాత్మికత వల్ల. కాబట్టి ఆధ్యాత్మిక జ్ఞానం అనేటువంటిది ఏదో అనుకుంటున్నారనమాట. ఇది చిన్నతనం నుంచే ఈ పిల్లల యొక్క పాఠ్యపుస్తకాలలో ఉన్నట్లయితే వాళ్ళు దేశానికి ఉపయోగించే పౌరులుగా తయారవ్వటమే కాకుండా చిన్న చిన్న సమస్యలు కూడా లొంగి సూసైడ్ పాలవరు. అది దాని యొక్క ఉద్దేశం. ఎవ్రీ